చెప్పండి, ఎలా ఉంటుంది ఈసారి చేవెళ్ళలో మళ్ళీ తిరిగి ఈ స్థానాన్ని కైవసం చేసుకునే అవకాశం ఉందా?
తప్పకుండా, ఎందుకంటే రెండు సార్లు కూడా కేసీఆర్ గారు ఏ అభ్యర్థిని అయితే పంపించడం జరిగిందో వాళ్ళెవ్వరికి కూడా తెలియనటువంటి వ్యక్తులు రెండు సార్లు కూడా కేసీఆర్ గారు పంపించినటువంటి వ్యక్తులను గెలిపించారు. ఈసారి కూడా ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని కేసీఆర్ గారు పంపించడం జరిగింది. తప్పకుండా ఆయన గెలుస్తారు.
అంటే మీ కాన్స్టిట్యున్సీలో పరిస్థితి ఎలా ఉంది?
అన్ని కాన్స్టిట్యున్సీల, మా ఒక్క కాన్స్టిట్యున్సీ వికారాబాద్ నియోజకవర్గం అని కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎప్పుడైతే ఇక్కడ ద్రోహం చేసి వేరే పార్టీలలో పోయి ఇద్దరు అభ్యర్థులు అయ్యిండ్రో, ఎందుకంటే ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ పరిచయం చేసినటువంటి వ్యక్తులే, వాళ్ళిద్దరు కూడా వేరే పార్టీలకు ఎప్పుడైతే పోయిండ్రో వాళ్ళ మీద నమ్మకం పోయింది జనాలకు. ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి వెంబడే ఉండాలనేటటువంటి ప్రజలు నిర్ణయించుకున్నారు. కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారు తప్పకుండా గెలుస్తారు.
నిన్న రంజిత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కనుక నేను పార్టీ మారాల్సిన పరిస్థితి వచ్చింది అనే వ్యాఖ్యలు ఎలా చూస్తారు?
బీఆర్ఎస్ బీజేపీ ఒకటా కాదనేది ఇందాక కేటీఆర్ గారు తన ప్రసంగంలో చాలా బాగా చెప్పారు. ఎందుకంటే బలమైన క్యాండిడేట్ల అని చెప్పుకునేటటువంటి బీజేపీ క్యాండిడేట్లను బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా పరిచయం అయినటువంటి చాలా మందిని కూడా 5-6 మందిని ఓడగొట్టింది కాంగ్రెస్ కాదు, మన బీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టింది. వాళ్ళకు తెలుసు ఇప్పుడు కేసీఆర్ గారికి ఏం చేస్తున్నారు, బీజేపీ మీద పోరాడుతున్నారా వీళ్ళు పోరాడుతున్నారా అందరికీ తెలుసు. కాబట్టి ఎవరు చెప్తే కూడా ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి కాదు.
ఫైనల్ గా మాత్రం కాసాని జ్ఞానేశ్వర్ గెలుపుపై ధీమాతో ఉన్నారు.
తప్పకుండా 100% కాసాని జ్ఞానేశ్వర్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. ఏమన్నా ఫైట్ గిట్టుంటే మాకు బీజేపీకే ఉంటుంది తప్ప మూడో స్థానం లోపల మంచిగా కాంగ్రెస్ ఉండబోతున్నది అనేటటువంటి విషయం తెలియదు.
రైట్, మరో.